భారతీయ సంస్కృతిలో పర్వము, పండుగలు అనేటువంటివి ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి భూమికను కలిగి ఉన్నాయి. పండుగలు అంటే ఏదో రుచికరమైనటువంటి వంటకాలు చేసుకోవడం, తినడము, కొత్త బట్టలు వేసుకోవడము, తిరగడము అనేటువంటి భావన చాలా రోజుల నుంచి వస్తుంది. కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యం వెనుక ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. అది భారతదేశంలో ఆధ్యాత్మిక లక్ష్యంగా ఉంది. పండుగలన్నీ కూడా మనను భగవంతునికి దరి చేర్చడానికి అవసరమైనటువంటి మార్గాన్ని ఈ పండుగలు నిర్దేశిస్తాయి. మనకు ఏ పండుగ చేసుకున్నా కానీ మనమంతా కూడా దేవుని దగ్గరికి వెళ్తాం, దైవ దర్శనం చేసుకుంటాం, గుడికి వెళ్తాం. భగవంతుడు సృష్టి చేసినప్పుడు ఈ ఇల్లు లేదు, ఈ గుళ్ళు కూడా లేవు. కేవలం అడవులు, అరణ్యాలు ఉండేటివి ఈ భూమి మీద అంతటా కూడా. అక్కడే ఆరాధన చేసుకునేవారు, భగవంతుని అక్కడే పూజించుకునేవారు. యోగ సిద్ధిలో అందరూ సమాధిని పొంది భగవంతుని సాక్షాత్కారం చేసుకునేటువంటి వారు. తర్వాత ఈ గుళ్ళు రావడం, ఇవి రావడం అవన్నీ కూడా సంభవించాయి. ఎప్పుడైతే మన గృహాలే స్వర్గసీమగా ఉండేటువంటివి ఈ భారతదేశంలో, ఉన్నన్ని రోజులు గృహంలో ఉండేవాడు, గృహము దాటితే వనంలో ఉండేవాడు వాడు భారతీయులంతా కూడా. ఇప్పుడు గృహంలో మాంసము, మద్యము ఏరులై పారుతుంది. కాబట్టి గృహాలు అశాంతికి నిలయంగా మారాయి. కాబట్టి భగవంతుని దర్శనం అంటూ రకరకాల గుళ్ళు, గోపురాలు తిరగడము, ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ పరంపరలో పండుగలు ఆధ్యాత్మిక మార్గాన్ని దిశానిర్దేశం చేస్తూ ఉంటాయి. ఈ యొక్క పండుగలు వాతావరణాన్ని బట్టి, ఋతువును బట్టి రకరకాల పండుగలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క నవరాత్రులు శరన్నవరాత్రులు అంటారు. ఎప్పుడైతే ఈ యొక్క వర్ష ఋతువు అయిపోయి ఈ యొక్క శరత్ ఋతువు ఇప్పుడు ప్రవేశించింది. ఈరోజు అష్టమి అని చెప్తున్నారు. శరత్ ఋతువు వచ్చి ఎనిమిది రోజులు గడిచింది. ఆయుర్వేదంలో ఋతువులు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ సమయంలో ఆ వాతావరణ చక్రంలో మార్పు వస్తుంది, మనిషి యొక్క దేహంలో కూడా మార్పు అనేటువంటిది వస్తుంది. ఋతువును బట్టి మనిషిలో వాత పిత్త కఫాలు అనేటువంటివి పెరగడం, ప్రకోపించడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఒక ఋతువులో ఎండాకాలం వస్తే మన శరీరం అంతా కూడా ఈ యొక్క వాయువును గ్రహిస్తూ ఉంటుందండి. ఆ వాయువు యొక్క ప్రకోపము వర్షాకాలంలో చూపిస్తుంది. అందుకే వర్షాకాలంలో వచ్చినటువంటి నొప్పులు ఏవైతే ఉంటాయో అవి తగ్గడము చాలా కష్టం. ఎన్ని మందులు వాడినా కానీ వర్షాకాలంలో నొప్పులు వస్తే ఒక రకంగా వాటిని జయించడం చాలా కష్టం అంట. ఒకవేళ వాటిని నువ్వు గనక మాన్పకపోతే వాటి యొక్క ప్రభావం అనేటువంటిది ఇక దీర్ఘకాలికంగా ఉంటుంది అని కూడా మనకు ఆయుర్వేదం చెప్తూ ఉంది. కాబట్టి వర్షాకాలంలో వాత ప్రకోపం అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క వాత ప్రకోపం ఈ యొక్క శరత్ ఋతువులో వచ్చేటువంటి ఎండ ఏదైతే వేడి ఉందో దీని ద్వారా శమిస్తుంది అని చెప్పారు. ఈరోజు మీరు చూశారు, పొద్దునంతా ఈరోజంతా ఆకాశం అంతా కూడా ఒక్క మేఘం కూడా లేదు. ఆకాశం ఎంతో స్వచ్ఛంగా ఏ విధమైనటువంటి మేఘావృతం లేకుండా మనకు చాలా పరిశుద్ధంగా కనిపిస్తూ ఉంది, నీలాకాశం కనిపిస్తుంది మనకంతా కూడా. కాబట్టి శరత్ ఋతువు వచ్చేసరికి ఆకాశం అంతా కూడా ఆ యొక్క మేఘాలన్నిటినీ తుడిచేసుకొని పచ్చగా పరిశుద్ధంగా కనిపిస్తుంది. అప్పుడు కాంతి అనేటువంటిది ఎక్కువ అయిపోతుంది ఒకటేసారి. వర్షాకాలంలో ఉన్నటువంటి యొక్క వర్షం వల్ల అంతటా కూడా చెమ్మ, నీరు తడితడిగా ఉంటుంది. ఎప్పుడైతే వెంటనే ఆ వర్షాకాలం అయిపోయి ఈ యొక్క ఎండ అనేటువంటి దాని ప్రభావం చూపెట్టడం వల్ల మనిషి శరీరంలో ఆ వేడి పిత్తం అనేటువంటిది ప్రకోపిస్తుంది అని చెప్పారు. ఈ శరత్ శరత్కాలం అంతా కూడా వేడి ప్రభావం ఉంటుందంట. కార్తీక మాసం దగ్గర పడుతుంది, కానీ ఉదయం పూట చల్లగా ఉంటుంది, ఉదయం పూట వేడిగా ఉంటుంది, రాత్రి చల్లగా ఉంటుంది. ఆ విధంగా మనం ఏం చేస్తామంటే వర్షాకాలంలో వర్షాకాలంలో వర్షపు నీటిని మనం ఏం చేస్తాము? కాచి చల్లార్చి వడబోసి తాగండి అని చెప్పి చిన్నప్పుడు దూరదర్శన్లో చెప్పేవారు. వర్షాకాలం వస్తుంది, నీళ్ళు ఇట్లా తాగాలి, ఫిల్టర్ చేసుకోవాలి, ఇది అది అని చెప్పి చేస్తూ ఉంటారు. మరి ప్రకృతి ఎట్లా ఫిల్టర్ చేస్తుంది? ప్రకృతిలో కూడా నీళ్ళు వచ్చాయి, బురద ఉంది, మట్టి ఉంది, ఆ చెరువులో అంతా కూడా నీళ్లు ఉన్నాయి. ఏం చేస్తుంది అంటే ఉదయం పూట మొత్తం సూర్యుడు ఆ నీళ్లను కాస్తాడంట, వేడి చేస్తాడు. రాత్రిపూట చంద్రుడు ఏం చేస్తాడు? వాటిని చల్లబరుస్తాడు. అందుకే ఈ శరత్ ఋతువులో తాగేటువంటి జలాన్ని హంసోదకము అని చెప్పారు. అత్యంత పవిత్రము, శుద్ధము, స్వచ్ఛము అని చెప్పారు ఈ యొక్క శరత్కాలంలో తాగేటువంటి నీరు. ఇంకొక పది పదిహేను రోజులైతే మీకు ఏ చెరువు చూసుకున్నా కానీ నిండా నీళ్లతోటి చక్కగా తేటగా మనకు కనిపిస్తూ ఉంది. మొన్నటి వరకు వర్షాలు పడిన రోజులు కూడా అంతా చెరువులన్నీ ఎట్లా కనిపిస్తాయి? బురద బురదగా ఎర్రగా నీళ్ళన్నీ కూడా ఎక్కడ కూడా మీకు స్వచ్ఛంగా కనిపించవు. ఈ రెండు నెలలు కూడా వర్షాకాలంలో వచ్చినటువంటి ఆ అపరిశుభ్రమైనటువంటి నీరంతా కూడా ఆ ఈ ఎండ వీచడం వల్ల, తీక్షణమైనటువంటి ఎండ వల్ల, ఆ యొక్క చల్లని ఆ యొక్క చంద్రుని యొక్క వెన్నెల వల్ల ఆ ఈ విధంగా ప్రా ప్రాకృతికంగా ఆ నీరంతా కూడా పరిశుద్ధమై సమస్త జీవులకు కూడా సుఖాన్ని కలిగించే విధంగా ఈ యొక్క శరత్ ఋతువులో తయారవుతుంది అని చెప్పారు. కాబట్టి ప్రకృతి మానవ జీవితానికి ఏదైతే అవసరమో దాని గురించి ఒక ఒక శాస్త్రీయమైనటువంటి వైజ్ఞానికమైనటువంటి వ్యవస్థను ఆ భగవంతుడు మనిషికి ఏర్పరిచాడు. కానీ మనిషి మూర్ఖత్వంతో, అజ్ఞానంతో, అవివేకంతో ఆ వ్యవస్థను సర్వనాశనం చేసేటువంటి పనులన్నీ కూడా మనిషి చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వము వినాయక చవితి నవ ఆ యొక్క నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ యొక్క హుస్సేన్ సాగర్లో అంతటా కూడా ఎక్కడైతే విపరీతంగా ఈ యొక్క విగ్రహాలు అందులో ముంచుతారో ఆ నీటిని తీసుకొని పరిశోధిస్తుంది. మీరు ఈనాడు చూడొచ్చు, ఆ యొక్క పేపర్స్ చూడొచ్చు. వాళ్ళంతా కూడా ప్రభుత్వం దగ్గర ఒక ల్యాబ్ ఉంటుంది. వారు ప్రతిసారి కూడా ఆ యొక్క విగ్రహాలు వేయక ముందు ఆ యొక్క నీటి యొక్క రసాయనిక పరిస్థితి ఏంటి, విగ్రహాలు వేసిన తర్వాత నీటి యొక్క రసాయనిక పరిస్థితి ఏంటి అనేటువంటిది వాళ్ళు ఒక పరిశోధన చేస్తారు. ఈసారి కూడా చేయడం జరిగింది. అలా చేయడం వల్ల నీటిలో రసాయనాలు విపరీతంగా పెరిగాయి, నీటిలో జీవాలు జీవించేటువంటి స్థాయి చాలా తగ్గిపోయింది, నీటిలో ఆక్సిజన్ శాతం అనేటువంటిది చాలా తగ్గిపోయి జీవరాశుల యొక్క మనుగడకు ఆ నీరు శ్రేయస్కరం కాదు అని ఆ యొక్క పరిశోధనలు తేల్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఋషులు ఏర్పరిచినటువంటి వ్యవస్థ కాదు. ఋషులు ఏర్పరిచినటువంటి వ్యవస్థకు వ్యతిరేకమైనటువంటి అజ్ఞానంతో అవివేకంతో చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా ప్రకృతికి, మానవ జాతికి, జంతు జాతికి, సమస్త జీవరాశికి కూడా ద్రోహం చేసేటువంటి పనులు ఈ యొక్క మన ఈ యొక్క అజ్ఞానంతో అవివేకంతో మనమంతా కూడా ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రకృతికి మనం చేసుకునేటువంటి పండుగలకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. వర్షాకాలంలో అంతటా కూడా ఆకాశము మేఘావృతమై ఉంటుంది. ఎప్పుడైతే ఆకాశం మేఘావృతమై ఉంటుందో అప్పుడు మన యొక్క జీర్ణశక్తి అనేటువంటిది తగ్గిపోతుంది. అందుకే వాత ప్రకోపాలు విపరీతంగా జరుగుతాయి. అందుకే తక్కువ తినడము, ఎప్పుడు తిన్నా కానీ వేడివేడిగా తినడము, వాతాన్ని శమింపజేసేటువంటి ఔషధాలు ఆహారంలో విరివిగా ఉపయోగించడము, అలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఈ విధంగా మన జీర్ణశక్తి అనేటువంటిది తగ్గినటువంటి జీర్ణశక్తి ఏదైతే ఉందో అది శరత్ ఋతువు వచ్చేసరికి ప్రకోపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఋతు సంధులలో విపరీతమైనటువంటి జ్వరాలు, రకరకాల వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటి మధ్య సమతుల్యాన్ని పాటించాలి, మన దేహంలో ఒక సమతుల్యాన్ని తీసుకురావాలి అని చెప్పి ఏం చేశారు అంటే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు అందరికీ కూడా ఉపవాస దీక్షలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనుషులు ఉపవాస దీక్ష పాటిస్తారో అప్పుడు వానిలో జీర్ణశక్తి అనేటువంటిది క్రమబద్ధీకరించబడుతుంది. తద్వారా అతనికి ఆ ఆయువు, ఆరోగ్యము, సాధన చేసుకోవడానికి అవసరమైనటువంటి శరీరం అనేటువంటిది అతనికి లభించినట్లు అవుతుంది. కాబట్టి శరీరాన్ని బట్టి, ప్రకృతిలో జరిగినటువంటి మార్పులను బట్టి మనిషి తన జీవితాన్ని, జీవన జీవనం యొక్క మనుగడను కొనసాగించవలసినటువంటి ఆవశ్యకత మనకు చెప్తుంది. ఉపవాసం చేయడము, ధ్యానము చేయడము, భగవంతుని భక్తిలో రమించడము ఈ నవరాత్రి, ఈ ఈ శరణ్ నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పవచ్చు. కాబట్టి దశమి విజయం, దశమి అంటున్నారు అంటే విజయాలు ఇచ్చేటువంటి దశమి. భౌతికమైనటువంటి విజయము మనకు ఆ, మానసికమైనటువంటి విజయం కూడా మనకు అవసరం. శారీరకమైనటువంటి ఆ యొక్క ఆత్మ ఆత్మను జయించాలి, ఆత్మను సాక్షాత్కారం చేసుకోవాలి మనిషి. మరి యొక్క ఆత్మ యొక్క దర్శనం ఏ విధంగా జరుగుతుంది? ఈ యొక్క అసురులు ఆత్మను అణిచివేస్తున్నారు. ఆత్మ దర్శనం కోసం ప్రతి జీవి కూడా పరితపిస్తుంది. మరి యొక్క పరమాత్మ దర్శనం ఎట్లా జరుగుతుంది? అంతిమంగా ఎప్పుడైతే మన శరీరములో ఉన్నటువంటి ఈ యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో, భయము, ఆలస్యము, కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము, హింస, ఈ యొక్క నవరాత్రుల్లో ఈ తొమ్మిది రకాల దోషాలను మనము ప్రతిరోజు కూడా వాటిని నాశనం చేసుకోవాలి అని చెప్తున్నారు. మనలో ఉన్నటువంటి ఎప్పుడైతే ఈ యొక్క కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను మనం క్షమింపజేస్తామో, ధమి వాటిని దమనం చేస్తామో, అంతిమంగా ఎప్పుడైతే మనం ఇంద్రియాల మీద విజయం సాధిస్తామో మనకు ఆ యొక్క విజయదశమి, ఆ యొక్క విజయదశమి అంటే ఆత్మదర్శనం కలుగుతుంది అని చెప్పారు అంతిమంగా. ఆ విధంగా ఈ యొక్క విజయదశమి నాడు ఈ యొక్క తొమ్మిది నవరాత్రుల్లో సాధన చేసి మొదటి మూడు రాత్రులు తమో గుణం మీద విజయం సాధించాలంట. మనలో ఉన్నటువంటి తమస్సును, అజ్ఞానాన్ని, అంధకారాన్ని నాశనం చేయాలంట. అందుకే తమస్సుకు ప్రతీకగా దుర్గని చెప్తారు. దుర్గామాత దీక్ష తీసుకున్న వాళ్ళు కొందరు నలుపు వస్త్రాలు వేసే నలుపు వస్త్రాలు వేసే వాళ్ళని కూడా నేను చూశాను. లక్ష్మీదేవిని రజోగుణానికి ప్రతీకగా చెప్తారు. చాలా అలంకరించుకోవడం, శోభాయమానంగా ఉండడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. అంతిమంగా సరస్వతిని సాత్వికతకు ప్రతీకగా చెప్పడం జరిగింది. కాబట్టి రజో తమ తమో గుణాన్ని అణిచిపెట్టడము, రజోగుణాన్ని నిరోధించి సాత్వికతకు జయాన్ని కలిగించడము ఈ యొక్క నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశంగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనము కేవలము భౌతికమైనటువంటి విషయాల మీద విజయం సాధించడమే కాకుండా ఆంతరికంగా మనలో ఉన్నటువంటి ఈ యొక్క అరిషడ్ వర్గాలను, మనలో ఉన్నటువంటి కుళ్ళు, కుతంత్రాలు, కుటిలత్వాలు వీటన్నిటిపైన విజయం సాధించి అంతిమంగా ఆ యొక్క పరమాత్మ దర్శనాన్ని పొందేటువంటి గొప్ప మార్గము ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క శక్తి, ప్రతి మనిషికి శక్తి కావాలి. ఆత్మశక్తి, జ్ఞానశక్తి, విజ్ఞాన శక్తి, ధైర్యశక్తి, ఈ యొక్క శక్తులు అనేటువంటివి మానవ జీవితానికి అత్యంత అవసరం. శక్తిహీనుడైన శక్తిహీనుడైనటువంటి మానవుడు ఈ ప్రపంచంలో దేన్ని పొందలేడు, అంతిమంగా భగవంతుని కూడా పొందలేడు అని చెప్పారు. శక్తి ఉన్నటువంటి వ్యక్తే భగవంతుని ప్రాప్తికి యోగ్యుడు అని చెప్పారు. అర్హత సాధిస్తాడంట శక్తిమంతుడు. కాబట్టి అలాంటి శక్తిని స్త్రీలలో పూజించేటువంటి పండుగ యొక్క నవరాత్రి అని చెప్పారు. ఐశ్వర్యానికి మూలం, ఐశ్వర్య శక్తికి ప్రతీకగా లక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ దుష్టుల మీద ఈ దుష్టుల మీద ఆక్రమణ చేయడం, దుష్ట శక్తి మీద విజయానికి ప్రతీకగా దుర్గామాతను మనము కొలుస్తూ ఉంటాం. ఆ అజ్ఞానాన్ని జయించడానికి ఆ యొక్క సరస్వతీ దేవిని మనము కొలుస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా మన పూర్వీకులు ఒక గొప్ప పరంపరను ఇటు ఇటు వాతావరణాన్ని, ఇటు ఋతువులను, ఇటు శరీరాన్ని, ఇటు మనిషిని, వీటన్నిటినీ కలుపుకొని ఒక గొప్ప వ్యవస్థ అనేటువంటిది ఏర్పరిచారు. నిరంతరము మనిషి శరీరాన్ని శుద్ధి చేస్తూ, మనిషిలో ఏర్పడినటువంటి రాగద్వేషాలను శుద్ధి చేస్తూ, అతని యొక్క బుద్ధిని పవిత్రం చేస్తూ, అంతిమంగా అతన్ని మోక్షానికి, మోక్షం పొందడానికి అర్హునిగా మార్చడమే ఈ యొక్క పండుగల యొక్క ముఖ్య ఉద్దేశము అని చెప్పారు. కాబట్టి ఋతువులు మారినప్పుడు వ్యాధులు ప్రబలుతాయి. ఆ వ్యాధులు ప్రబలకుండా అగ్నిహోత్రము చేసేటువంటి పరంపర మన దేశంలో ఉంది. ఋతు సంధులలో విశేషమైనటువంటి ఔషధాలను, మూలికలను వేసి అగ్నిహోత్రాలు చేస్తే ఆ ఋతువుల మధ్య జరిగినటువంటి ప్రకోపం ఏదైతే ఉందో అవన్నీ కూడా శమించిపోతాయి అని చెప్పి మనకు వేదశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆ పరంపరను మనం మర్చిపోయాం. ఋతు సంధులలో ఏర్పడేటువంటి దోషాలను నిర్వర్తించేటువంటి, నివారణ చేసేటువంటి అగ్నిహోత్రాలు చేయడం మానేశాం. ఏ రోగానికి ఏ కాలానికి అనువైనటువంటి మూలికలు ఆయా ఋతువులలో అగ్నిహోత్రంలో విరివిగా వాడుతారు. వాటి ప్రభావం వల్ల వాతావరణం శుద్ధి అవుతుంది. సమస్త జీవజాతికి అంతటి కూడా పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి ప్రాణవాయువు దొరికి అవన్నీ కూడా సుఖంగా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో జీవించేటువంటి ఆ యొక్క గొప్ప మంచి పవిత్రమైనటువంటి వాతావరణాన్ని కల్పించేటువంటి అవకాశము మనకు ఈ యొక్క అగ్నిహోత్రము కల్పిస్తుంది అని చెప్పారు. అందుకే అగ్నిహోత్రము, ఉపవాస దీక్షలు, సాధన, ధ్యానము ఈ యొక్క నవరాత్రులలో మనము విశేషంగా ఆచరించాలి. కానీ దానికి భిన్నంగా నవరాత్ర నవరాత్రులు అని చెప్పి, దీక్షలు అని చెప్పి అతిగా భోజనం చేయడము, మూడు పూటలు తినడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు చాలామంది. మరి మూడు పూటలు తిని అతిగా తిని విశేషమైనటువంటి భోజనాలు తింటే అతనిలో ఇంకా వాతపిత్త ప్రకోపాలు చాలా ఎక్కువగా జరిగి వాడు రోగగ్రస్తుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శరత్ శరత్ ఋతువు ఏదైతే ఉందో ఇది దక్షిణాయనంలో వచ్చేటువంటి రెండవ ఋతువు అని చెప్పారు. ఎప్పుడైతే ఉత్తరాయణంలో సూర్యుడు తీక్షణంగా ఉంటాడు, దక్షిణాయనంలో క్రమక్రమంగా సూర్య ప్రతాపం అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. చంద్రుని యొక్క ప్రతాపము, చంద్రుని యొక్క శీతలత్వం అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. తద్వారా మనిషిలో మనిషిలో తమో గుణం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆ తమో గుణము అని నివారించడానికి, మనిషిలో చైతన్యాన్ని పెంపొందించడానికి ఈ యొక్క వ్రతాలు, పూజలు ఇవన్నీ కూడా, దీక్షలు ఇవన్నీ కూడా మనిషికి దోహదం చేస్తాయి. కాబట్టి ఈ యొక్క దక్షిణాయనంలో మనము తిండి తగ్గించుకోవాలి. ఉత్తరాయణంలో మనము కాస్త ఎక్కువగా తిన్నా ఏం మనకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అందుకే ఏం చెప్పారంటే ఎవరైతే తినాలి అనుకుంటాడో వాళ్ళందరికీ కూడా దక్షిణాయనంలో బాగా వ్యాయామం చేయండి అని చెప్పారు. అందుకే శీతాకాలంలో వ్యాయామము చేసేటువంటి నియమ నిబంధనలు పెట్టారు. శీతాకాలంలో తైల మర్దనం అంటే శరీరానికి విరివిగా నూనెను పూసుకొని మర్దన చేసుకోవడం ఇలా నువ్వులు తినడము, ఇలాంటివన్నీ కూడా మనకు ఈ యొక్క శీతాకాలంలో అగ్ని దీప్తిని అంటే ఈ యొక్క జీర్ణక్రియను పెంచేటువంటి ఔషధాలు, ఆహార పదార్థాలను మనము విరివిగా వాడితే అప్పుడు మనలో ఏ విధంగా కుండంలో అగ్ని ఉంటే ఆ యొక్క వేసినటువంటి సమస్త పదార్థాలన్నీ కూడా జ్వలించి ఆ బూడిదగా మారుతాయో మన శరీరంలో కూడా అగ్నిని కాపాడుకోవాలి. ఆ యొక్క జీర్ణశక్తిని ప్రబలంగా ఉంచుకోవాలి. మహర్షి దయానందుడుకి జీర్ణశక్తి చాలా ఎక్కువగా ఉండేది. ఆయన ఏం చేసేవాడంటే చిత్రకము అనేటువంటి మూలిక ఉండేది. చిత్రకాది వటి అని మనకు దొరుకుతుంది ఆ యొక్క ఆయుర్వేద షాప్ అంగట్లో. ఆ చిత్రకము అనేటువంటి మూలికను తరచూ తెచ్చుకొని దాన్ని పాలల్లో వేసి మరిగించి ఆ పాలు తాగేటువంటి వాడు అని చెప్పి మనకు అందులో రాసి పెట్టారు. ఎవరైతే ఈ యొక్క చిత్రకము అనేటువంటి మూలిక వాడతారో అది మనిషికి మంచి జీర్ణశక్తిని కలిగిస్తుందంట. లీటర్ పాలు, రెండు లీటర్ల పాలు అట్లా తాగినా కానీ వానికి అరుగుదల అనేటువంటిది ఉంటుందట. ఎప్పుడైతే మనిషిలో అరుగుదల ఉంటుందో, జీర్ణశక్తి బాగా పనిచేస్తుందో, వాని బుద్ధి కూడా విశేషంగా పనిచేస్తుంది అని చెప్పారు. ఎవరిలో జీర్ణశక్తి విశేషంగా ఉంటుందో వాని శరీరంలో చర్మం యొక్క కాంతి ఉంటుంది, ముఖంలో తేజస్సు ఉంటుంది, వర్చస్సు ఉంటుంది, జ్ఞాపశక్తి కూడా తీవ్రంగా ఉంటుంది, బలము, బుద్ధి, పరాక్రమము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం చూస్తూ ఉంటాం, క్రీడాకారులు వీళ్ళంతా కూడా చాలా ఎక్కువ భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళు మనకు జీర్ణశక్తి అనేటువంటి చాలా ఎక్కువగా కనిపిస్తుంది, ఎక్కువగా తినేస్తూ ఉంటారు. సామాన్యంలో జీర్ణశక్తి లేనటువంటి వ్యక్తిలో బలహీనత, అజీర్ణము, గ్యాస్ ట్రబుల్స్ ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం గుర్తించాలి. ఎప్పుడైతే మన శరీరాన్ని బట్టి ఆలోచించి ఆహార విహారాలు చేస్తామో అప్పుడు మన శరీరంలో జీర్ణశక్తి అనేటువంటిది ఆ, సమంగా ఉంటుంది. మన శరీరాన్ని పట్టించుకోకుండా ఏదో ఒకటి తినుకుంటూ పోవడం వల్ల జీర్ణశక్తి అనేటువంటి ప్రకోపం చేస్తుంది. కాబట్టి ఒకరికి ఎక్కువగా ఆకలి కావడం, ఒకసారి తక్కువగా ఆకలి కావడం, ఒకసారి అసలే ఆకలి కాకపోవడం, తినది సరిగా అరగకపోవడం, ఆ, ఆ, ఈ యొక్క వాత ప్రకోపం ఇవన్నీ జరగడం, ఇదంతా కూడా మనలో జీర్ణశక్తి అనేటువంటిది సరిగ్గా లేదు అని మనకు సూచనలు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించుకొని ఇటు శరీరాన్ని రక్షించుకోవాలి, అటు వాతావరణాన్ని కూడా పరిరక్షించుకోవాలి. ఋషులు ఇవి రెండు చేశారు. ఒకటి శరీరం కాపాడుకున్నారు, రెండు ప్రకృతిని కాపాడారు ఋషులు. అప్పుడు వారు ఆత్మ సాక్షాత్కారానికి యోగ్యులయ్యారు. కాబట్టి మలినమైనటువంటి పదార్థాలని, మలినమైనటువంటి జీవితాన్ని గడిపి అనారోగ్యమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి వేదాలు, శాస్త్రాలు, యజ్ఞాలు ఇవేవి కూడా చేయలేడు. వాటి యొక్క అంతరార్థాన్ని తెలుసుకోలేడు. పవిత్రమైనటువంటి దేహములోనే ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది.
భగవంతుని యొక్క ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి అలాంటి పవిత్రమైనటువంటి దేహము కావాలి అంటే సంయమనంతో కూడుకున్నటువంటి జీవనాన్ని మనిషి అవలంబించాలి. అలా అవలంబించినప్పుడే మన జీవితం అనేటువంటిది జీవితము సుఖమయమవుతుంది, అంతిమం కూడా సుఖాంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నిరంతరం కూడా ఎప్పుడైతే మనిషి శాస్త్రాలను నిరంతరం వింటూ ఉండాలండి, ఏ వ్యక్తి అయితే నిరంతరము శాస్త్రపఠనం చేస్తూ ఉంటాడో, శాస్త్రాలను నిరంతరము వింటూ ఉంటాడో వానికి మానసికమైనటువంటి ప్రేరణ కలుగుతుందట, ఆధ్యాత్మికత వైపు ప్రేరణ కలుగుతుందట. అప్పుడు వాడు ఆ యొక్క ఆధ్యాత్మికం వైపు వద్దనుకున్నా కావాలనుకున్నా కానీ సహజంగానే వెళ్ళేటువంటి అవకాశం ఉందని అని చెప్పారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా వేద పఠనం చేయడము, వేద స్వాధ్యాయం చేయడము, ప్రవచనాలు వినడము, రోజు యజ్ఞం చేయడము, అగ్నిహోత్రము చేయడము, సంధ్యావందనం చేయడము, ధ్యానం చేయడము, ఇలాంటి పవిత్రమైనటువంటి కార్యాలు చేస్తూ ఉండాలి. కాబట్టి ప్రతి నిత్యము గృహస్థుడు లౌకికమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ లౌకికమైనటువంటి లంపటాలన్నింటినీ పక్కన పెట్టి ఈ తొమ్మిది రోజులు ప్రతి వ్యక్తి కూడా భగవంతుని గురించి చింతన చెయ్యాలి. అందుకే ప్రతి ఋతువులో ప్రతి సందులలో కూడా పండుగలను ఏర్పరిచింది. అందుకే అప్పుడప్పుడు కూడా గృహస్థులు వీళ్ళంతా కూడా భోగ విలాసాలను తగ్గించుకొని ఆ యొక్క పండుగల రోజుల్లో పరమాత్మ చింతని తెలు తెలుసుకొని పరమాత్మ తత్వాన్ని గ్రహించేటువంటి అవకాశము ఈ యొక్క పండుగలు కలిగిస్తాయని చెప్పి ఈ యొక్క పండుగల యొక్క వ్యవస్థలు వ్యవస్థను మనకు మన పూర్వీకులు ఏర్పరచడం జరిగింది. కానీ దుర్భాగ్యము దౌర్భాగ్యము చెప్పేవాళ్ళు లేకనో ఏదో కానీ ఈ పండుగలను కూడా భోగానికే ఉపయోగిస్తూ ఉన్నారు. దసరా నాడు మాంసం తా తినడము, జీవాలను కొయ్యడము, ఈ యొక్క మద్యపానం చేయడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు ప్రతి. కాబట్టి రోజు తాగుతున్నారు, పండుగలలో తాగుతున్నారు, రోజు తింటున్నారు, పండుగలప్పుడు తింటూ ఉన్నారు. అంటే చచ్చేంత వరకు భోగమే, మేము భోగం కోసమే పుట్టాము అని చెప్తున్నారు. కాబట్టి కేవలము ఎవరైతే భోగం కోసం జీవిస్తారో అవన్నీ కూడా జంతువులు అని చెప్పారు. మీరు జంతువులు చూడండి, జంతువులను గమనించండి. జంతువులను ఏముంది చెప్పండి? జంతువులు ఏం చేస్తాయి? ప్రకృతికి ఏం చేస్తాయి? మనిషికి ఏం ఏమి చేసేది ఏమీ లేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు తిండి కోసమే వెంపర్లాడుతూ ఉంటాయి. తిండి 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 తిండి, ఈ చెట్టు ఆ చెట్టు, ఈ పుట్ట ఈ రాయి, ఇది అది, ఆ ఎక్కడ చూసినా జీ వెతుక్కోవడం తినడం దీనికే సరిపోతూ ఉంటుంది. కాబట్టి కేవలము ఆహార చింతన చేయడము జంతువుల యొక్క పని అని చెప్పారు. కానీ మన ప్రతి మనకు మానవ జీవితం లభించింది, ఉత్కృష్టమైనటువంటి జీ జీవితం మనకు భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి దీన్ని సఫలం చేసుకునేటువంటి ఒకే ఒక మార్గము దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన, భగవంతుని ప్రాప్తికి అవసరమైనటువంటి సాధన అని చెప్పారు. కాబట్టి సాధన, యోగము, యాగము ఇవే మనిషికి జన్మ జన్మల వరకు వస్తూ ఉంటాయి. మనిషి సంపాదించింది, కూడబెట్టింది ఏది కూడా జన్మ జన్మలకు రాదు అని చెప్పారు. నువ్వు చేసినటువంటి సత్సంగము, నువ్వు జీవిస్తున్నటువంటి యోగ సాధన ఏదైతే ఉందో అది జన్మ జన్మలకు కూడా నీ వెంటే ఉంటుందంట. అది మాత్రమే మనిషికి ముక్తిని ప్రసాదిస్తుంది అని చెప్పారు. కాబట్టి మనమంతా కూడా ఈ యొక్క నవరాత్రులలో అటు మన శరీరాన్ని శుద్ధి చేసుకొని మానసికమైనటువంటి పవిత్రను సాధించి రజోగుణాన్ని తమోగుణాన్ని నివృత్తం చేసుకొని నిరోధించుకొని సాత్వికతను పెంచుకునేటువంటి ఆహారాన్ని తింటూ భగవంతుని ప్రాప్తికి అవసరమైనటువంటి శాస్త్రాలను వింటూ ఈ తొమ్మిది రోజులు కూడా మనము గడిపితే ఖచ్చితంగా మనకు అంతిమంగా ఆ పదవ రోజు అయినటువంటి ఆ యొక్క విజయదశమి నాడు మనకు ఖచ్చితంగా ఆ విజయం అనేటువంటి ప్రాప్తిస్తుందని చెప్తూ ధన్యవాదాలు.